Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నీ కన్నీటికి కారణమైన వాళ్ళ గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నావు కదా బిడ్డ, దాన్నే తలుచుకొని తవిచిపోయి ఉన్నావు. నీ బాబా మాటలు విన్నావంటే నువ్వు చేయవలసిన పని ఏంటి అని చెప్పి నీకు అర్థమవుతుంది. నీవు పోగొట్టుకున్న దాని గురించి, నీ కన్నిటికి కారణమైన వారి గురించి నీ మనసులో ఆలోచన ఉండనే ఉంది కదా. నిన్ను మోసం చేసిన వారు, నిన్ను అవమానించిన వారు అందరూ బాగున్నారు, కానీ నీవు మాత్రం కష్టపడుతున్నావనే కదా నువ్వు నా దగ్గర ప్రశ్నిస్తున్నావు. అదే తలుచుకుని తవిచిపోయి ఉన్నావు. తవిచిపోవద్దు తల్లి. నిన్ను కష్టపెట్టిన వారి గురించి కర్మ చూసుకుంటుంది. నీకు జరిగిన వాటి గురించే తలుచుకుంటూ మిగతా జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు. నువ్వు అనుభవించిన బాధలన్నీ చాలమ్మా. ఇప్పటి వరకు నువ్వు కన్నీరు కార్చిన కన్నీరు చాలు, అవి ఆవిరైపోని. ఒట్టి పనికి మాలిన ఆలోచనలు వదిలిపెట్టు. ఆలోచనలే కదా జీవితం. ఏదైనా ఎక్కువ ఆలోచిస్తే మన జీవితం కూడా దాని దారిలోనే పోతుంది. అందుకే చెబుతున్నాను, ఏది అయితే నీకు అవసరమో దానికోసం మాత్రమే ఆలోచించు. ఆలోచనలు ప్రకాశవంతంగా ఉంటే జీవితం కూడా మరింత ప్రకాశవంతంగా ఉంటుంది. కాబట్టి ఆలోచించు, అనుకూలమైన ఆలోచనలే చెయ్యి. అప్పుడే ఆనందం నీ జీవితంలో ఉంటుంది. జీవితంలో జరిగే వాటిని వలన కృంగిపోయి ఉన్న వాటి కోసం ఆరుదలగా నేను చెబుతున్న సత్యవాకు బిడ్డ. కావున దిగులు పడకుండా ఉండు. నీ సాయి ఎప్పుడూ నీతోనే ఉన్నాను. అద్భుతమైన నీకు దారి చూపిస్తాను. సందర్భం బట్టి మనసు నిరుత్సాహపడితే నమ్మకాన్ని వదలకు. నమ్మకం పోయే పరిస్థితి వచ్చినా దేవుడు నా పక్కనే ఉన్నాడు అనే ఒక నమ్మకం నీ దగ్గర ఉంటే చాలు. పోయిన అన్నీ నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాయి. నీ ఆలోచనను, కోరికలను నెరవేర్చుకోవాల్సిన కాలం ఇది. మంచి ఆలోచన చేస్తే మంచే జరుగుతుంది. చెడు ఆలోచన చేస్తే చెడుగానే నెరవేరి దుఃఖానికి గురి చేస్తాయి. కర్మలు కూడా మన ఆలోచన వల్లనే చేరుతాయి. కావున వ్యతిరేక ఆలోచనలు చేయకు. జరిగినవన్నీ మర్చిపో. జరగబోయేవన్నీ నీ సాయి చెంత వదులు. ఈ క్షణం ఈ క్షణం ఏం చేయాలో అది మాత్రమే చెయ్యి.
ఒకటి, జరిగిన కాలం తలుచుకొని బాధపడుతున్నావు, లేకపోతే భవిష్యత్తు గురించి ఎలా ఉంటుందో అని చెప్పి భయపడుతున్నావు. అన్నిటికీ ఈ భయం ఒకటి ఉందే, ఇదే కారణం తల్లి. బాధకి దుఃఖానికి భయం కూడా ఒక కారణం. ఏం జరుగుతుందో అని భయం అనేది మన భవిష్యత్తుని ఊబిలోకి లాగేస్తుంది. భవిష్యత్తు అనేది ఏంటి? తర్వాత క్షణం, తర్వాత రోజు, తర్వాత నెల, తర్వాత సంవత్సరం అనే కదా. ఏది భవిష్యత్తు అనుకుంటామో కన్నీరుతో ఉన్న ఈ క్షణం తర్వాత నిమిషమే సంతోషం చూడవచ్చు అని తెలుసుకో. మరుసటి రోజు ఏదైనా ఒక మంచి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇలా జరిగితే భయపడే నీకు తర్వాత రోజులోనే జరిగిపోవచ్చు. మనిషి జీవితంలో తర్వాత క్షణం అనేది ఒక అద్భుతమైన రహస్యమే, ఎవ్వరూ ఊహించలేరు. ఇప్పుడు చేయవలసింది అంతా నిన్ను మోసం చేసిన వారి ఆలోచనలు తీసివేయడమే. భవిష్యత్తు గురించి ఆందోళనలు, ఆలోచనలు కొద్దిగా దూరం పెట్టు బిడ్డా. ఈ క్షణం భగవంతుడు ఇచ్చిన అద్భుతమైన బహుమతి. ఏం లేకపోయినా సరే భగవంతుని ఆశీర్వాదం ఉంటే నీకు కావలసిన, నువ్వు కోరినవన్నీ నీకు చేరుతాయి. దేవుడిని నీలో తలుచుకోవడం ప్రయత్నించు. ఖాళీ దొరికినప్పుడల్లా భగవంతుని స్మరిస్తూ ఉండు. దేవుని ఆశీర్వాదం ఉంటే కష్టమైన దేనికైనా సరే నిర్ణయం అనేది మంచిగా ఇస్తుంది. మంచి మనస్సుతో చేసే ప్రతి పని తప్పవదు. సంకల్పంతో చేసే ప్రతి ప్రయత్నం ఏ పని అయినా సరే గెలుపుకు దారితీస్తుంది. ఇప్పటి వరకు జరిగిన అన్నిటికీ ఏంటి సమాధానం బాబా? నా కన్నిటికి కారణమైన వారికి ఎలాంటి దండన, శిక్ష అనేదే లేదా అనే కదా నువ్వు మళ్ళీ మళ్ళీ నన్ను అడుగుతున్నావు. దిగులు పడకు బిడ్డా, వారిని నేను చూసుకుంటానమ్మా. భగవంతుని దగ్గర తప్పించుకున్నా కర్మ దగ్గర ఎవ్వరూ తప్పించుకోలేరు. నువ్వు ఈ సాయి బిడ్డవు. సాయి బిడ్డలకు చెడు తలచిన వారికి తగినంత దండన తప్పక ఉంటుంది. నీకు ద్రోహం చేస్తే నీకు కన్నీటికి కారణమైన వారిని కాలం వదులుతుందా చెప్పు? దాని గురించి దిగులు వద్దు. అన్ని ప్రార్థనలు నా పాదాల చెంత వదిలి శరణు పొందు. నా దగ్గర ఐక్యమవ్వు. నీకు ఏదైనా చెయ్యాలని నీ తండ్రిగా నేను ఎదురుచూస్తున్నాను. ఇలా ఇంకొక విషయం చెప్పనా? ఓపికను మించిన ఆయుధం లేదు, తృప్తికి మించిన ఆనందమూ లేదు, మన్నింపుకు మించిన ఆయుధం కూడా లేదు, జాలికి మించిన పుణ్యం లేదు తల్లి. నీ మనసు ఆనందంగా ఉండాలంటే నీకు ద్రోహం చేసిన వారిని మరువవద్దు.
ద్రోహాలను మరువద్దులే, కానీ నీ పూర్తి మనసుతో వారిని మన్నించు. ఇది వారికి పాప విమోచనం కాదమ్మా, నీ మనసుకు నెమ్మది ఇచ్చే ఒక అవకాశం. పూర్తిగా మన్నించినప్పుడే నీ మనసు శాంతిస్తుంది. నీకు కావలసింది చేయవలసిన పనులు చాలానే ఉన్నాయి. నువ్వు సాధించటానికి పుట్టావు బిడ్డ, బాధపడటానికి కాదు. సాధనలన్నీ ఎదురు చూస్తున్నాయి నీకోసం. వాటిని అన్నీ వదిలి నీకు కలిగిన ద్రోహం గురించి ఆలోచిస్తే ఎలా? సంతోషంతో నీ బాబా పిలిచిన లోకానికి రా. ఆనందం ఎదురుగా ఉంచాను తల్లి. ఎవరు వదిలినా సరే నా బిడ్డను నేను వదులుతానా చెప్పు? నువ్వు ఎంత దూరం వెళ్ళినా నీ వెంటనే ఉంటాను. నీ పాదాల అడుగుల వెంటనే నేను వస్తాను. నువ్వు ఎక్కడ తట్టుకు పడతావో అని చెప్పి నేను జాగ్రత్తగా నిన్ను కాపు కాచి ఉంటాను. సరే, ఇక నుంచి దిగులు వద్దు, బాధ వద్దు. చిరునవ్వు అనే ఆయుధాన్ని నీ ముఖంలో ఉంచుకో. ఏదైతే పోగొట్టుకున్నట్టు నీ మొహంలో భావన ఉందో ఆ భావాన్ని మార్చుకో. ఏమీ ఎదురు చూడకుండా నువ్వు ఆనందంగా ఉండు. నీకంటే అందమైన వారు ఎవ్వరూ ఉండరు తల్లి. ఎవరితో కూడా వితండవాదం వద్దు. చెడుకి చెడు అనేది సమాధానం కాదు. చెడుకి కూడా మంచిని జోడించు. చెడ్డవారికి కూడా మంచి చెయ్యి. పగకి బదులు చిరునవ్వు చిందించు. ఇది ఎలా బాబా సాధ్యం, నా వల్ల అవుతుందా అని అనకు. తప్పక సాధ్యమవుతుందమ్మా. ఎందుకంటే నువ్వు సాధారణ బిడ్డ అనుకుంటున్నావా? ఈ సాయిని ఎప్పుడైతే నువ్వు మొక్కటం ప్రారంభించావో నువ్వు సాయి బిడ్డవైపోయావు. చెడుకు మంచి చేస్తే ద్రోహానికి కూడా మన్నించే ఈ సాయి బిడ్డవు. నీ భవిష్యత్తుని నేను రాస్తాను తల్లి. నీకు ద్రోహం చేసిన వారిని, మోసం చేసిన వారిని, నిన్ను బాధ పెట్టిన వారిని నేను చూసుకుంటాను కదా. ఇప్పటి నుంచి చిరునవ్వుతో కూడిన ఆనందంతో ఉండు. అన్నీ గెలుపు నీకు సొంతం చేస్తాను. నీ సాయి నీతోనే ఉన్నాను కదా. నీ బాబా నీతో ఉండగా నీకు దిగులెందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.